ఈ మెయిన్ గేట్ ఫిల్లర్లు వచ్చి ఒక్కొక్కటి వర్క్ చేసిన దానికి 5,000 రూపాయలు తీసుకుంటారు. ఒక్కొక్క ఫిల్లర్కి మాత్రమే 5,000 రూపాయలు తీసుకుంటారు. అలాగే ఇక్కడ కనిపిస్తుండే ఈ tiles work చేసేదానికి చదరానికి 1,800 తీసుకున్నారు. గుర్తుపెట్టుకోండి, చదరానికి 1,800. అలాగే అక్కడ కనిపిస్తుంది కదా కిటికీ granite, దానికి వచ్చి ఒక కిటికీకి 1,000 రూపాయలు తీసుకున్నారు. అది చిన్నది కాబట్టి 2x3 కాబట్టి చిన్నది కాబట్టి మనకి తక్కువ రేటు తీసుకున్నారు, గుర్తుపెట్టుకోండి. అలాగే స్టెప్స్, ఈ స్టెప్స్ లపోత్ర granite ఒక్క స్టెప్స్కి వచ్చి 350 నుండి 400 తీసుకుంటారు, గుర్తుపెట్టుకోండి. రేటు గుర్తుపెట్టుకోండి మీరు. ప్రతి ఒక్కటి రేట్లు అనేది నేను చెప్తుంటాను కాబట్టి ఆ రేట్లు అనేది మీకు కావాల్సింటే మీరు బుక్లో నోట్ చేసుకోవచ్చు. అంటే ఇంకా ప్లెయిన్ వర్క్ ఒక రేట్ ఉంటుంది, మామూలు డిజైన్ వర్క్ ఒక రేట్ ఉంటుంది. నేను ఇప్పుడు చెప్పే వర్క్లు అనేవి మీరు చేయించుకోవాలంటే ఈ విధంగా ఉంటుంది రేటు, గుర్తుపెట్టుకోండి. సో అలాగే ఇక్కడ చేసిన ఈ కిటికీ విండో వచ్చి ఇది వచ్చి 2,500. సో ఇది పెద్దది కాబట్టి 3x4 కాబట్టి కొద్దిగా రేట్ ఎక్కువ ఉంటుంది, ఇది గుర్తుపెట్టుకోండి మీరు. సో అలాగే ఇక్కడ elevation 2x4 elevation tile చేసినాము. అలాగే ఇక్కడ ఒకటి చూడండి విండో, ఇది 4x4, ఇది వచ్చి 3,000 రూపాయలు చేసినాము, గుర్తుపెట్టుకోండి. అలాగే ఇక్కడ చూడండి 2x4 tile చేసినాము. ఇది మొత్తం 2x4 tiles, మొత్తం ప్లెయినే, మధ్యలో బార్డర్స్ వచ్చినాయి. ఆ బార్డర్స్ వచ్చి రన్నింగ్ చూడండి. సో ఇది వచ్చి 2,500 రూపాయలు చదరం, అంటే 25 రూపాయలు స్క్వేర్ ఫీట్ తీసుకోవడము. మళ్ళీ ఆ బార్డర్స్ వచ్చి మనం స్క్వేర్ ఫీట్ ప్రకారంగా లెక్కేస్తాము. స్క్వేర్ ఫీట్ ఎంత వస్తే అంత యాడ్ చేస్తాం అంతే. అలాగే granite, ఇంట్లో granite చూడండి, ఇంట్లో granite పరిచిన దానికి మేము ఇక్కడ తీసుకోండి 19 రూపాయలు తీసుకున్నాము. ఎందుకంటే వీళ్ళు మాకు తెలిసిన వాళ్ళు కాబట్టి కొద్దిగా రేట్ తక్కువ తీసుకున్నాము. బార్డర్స్కి సపరేట్ రేటు, మళ్ళీ మోల్డింగ్కి సపరేట్ రేట్ ఉంటుంది. మోల్డింగ్ 35 నుండి 40 రూపాయలు తీసుకుంటారు. బార్డర్స్కి వచ్చి రన్నింగ్ ఫీట్ తీసుకుంటాము. ఆ మధ్యలో కనిపిస్తుంది కదా బార్డరు, అది రన్నింగ్ ఫీట్ తీసుకుంటాము. అలాగే స్కర్టింగ్ కూడా రన్నింగ్ ఫీటే. పైన మోల్డింగ్ అనేది వస్తుంది, హాఫ్ మోల్డింగ్ లేదంటే ఫుల్ మోల్డింగ్ అని వస్తుంది. దానికి సపరేట్ సపరేట్ రేట్ తీసుకుంటాము. 40 రూపాయల నుండి 50 రూపాయల వరకు ఉంటుంది అది. సో అలాగే ఇల్లు ఎలా ఉందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఈ పిఓపి సీలింగ్ ఎలా ఉందో కామెంట్ చేయండి. సో గుర్తుపెట్టుకోండి ప్రతి ఒక్కటి. ఇది కూడా అంతే, 25 రూపాయలే రేటు. 2x4 కాబట్టి రేట్ ఎక్కువ ఇది. ఈ గోల్డ్ సపరేటు రేటు తీసుకోవచ్చు అంటే కొంతమంది తీసుకుంటారు, కొంతమంది తీసుకోరు. మేమైతే అదే రేటు తీసుకున్నాము. అంటే స్క్వేర్ ఫీట్కి లెక్కేసుకొని తీసుకున్నాం అనమాట. ఆ రేట్ అనేది 25 రూపాయలు తీసుకున్నాం స్క్వేర్ ఫీట్. సో అలాగే దేవుని రూమ్ టైల్స్ ఎట్లున్నాయో ఖచ్చితంగా కామెంట్ చేయండి. సో ఇది మొత్తం డైనింగ్ హాలు. సో ఈ డైనింగ్ హాల్ ఎట్లుందో కామెంట్ చేయండి. ఈ ఇంట్లో మాత్రం కిచెన్ మాత్రం నెక్స్ట్ లెవెల్లో ఉంది. కిచెన్ కూడా 2x4 tiles వేసినాం మొత్తం అంతా. సో ఎలాగుందో చెప్పండి వర్క్, మా వర్క్ ఎలా ఉందో ఖచ్చితంగా కామెంట్ చేయండి మీరు. సో బాగుందో బాగలేదు అనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి.
సో నాకైతే మాత్రం నెక్స్ట్ లెవెల్లో ఉంది. ఇట్లా టైల్స్ సెలెక్షన్ చేసుకోవాలి. కొంతమంది బొమ్మలు బొమ్మలు టైల్స్ సెలెక్షన్ చేసుకుంటుంటారు. సో అలాగే ఇక్కడ కనిపిస్తుండే ఈ కిచెన్ ప్లాట్ఫామ్ వచ్చి దగ్గర దగ్గర 8,000 రూపాయలు తీసుకున్నాము. ఓ ఏంది 8,000 అంటాను అనొచ్చు. ఓపెన్ కిచెన్ ఇది కొంత పెద్దది. వీళ్ళు మా వాళ్ళు కాబట్టి కొద్దిగా తక్కువ రేటు తీసుకున్నాం, లేదంటే ఇంకా ఎక్కువ రేటు తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. చాలా రేటు తీసుకోవాలా, దగ్గర దగ్గర 10,000 రూపాయలు తీసుకోవాలా. ఇది 8,000 రూపాయలు తీసుకున్నాము. అలాగే పిఓపి వర్క్ ఎట్లుందో చెప్పండి డైనింగ్ రూమ్లో. అలాగే బాత్రూమ్లు ఉన్నాయి దీంట్లో, భలే ఉంటాయి బాత్రూమ్ టైల్స్, న్యాచురల్గా ఉంటాయి. సో granite రేట్ అప్పుడు చెప్పినా మీకు. సో అలాగే బాత్రూమ్ చూద్దాం ఇప్పుడు. ఇది మొత్తం మాస్టర్ బెడ్రూమ్. మాస్టర్ బెడ్రూమ్లో పిఓపి ఎట్లుందో చెప్పండి. సో బాగుందో బాగలేదో చెప్పండి. నాకైతే బాగుంది అనిపించింది. సింపుల్గా చేయించుకున్నారు వీళ్ళు, ప్రతి ఒక్కటి న్యాచురల్గా సింపుల్గా చేయించుకున్నారు. అలాగే బాత్రూమ్ కూడా మొత్తం 2x4, కింద ఫ్లోరింగ్తో సహా పైన వాల్స్ మొత్తం అంతా 2x4. ఇది కూడా అంతే 25 రూపాయలు స్క్వేర్ ఫీటు. కింద వచ్చి అపాక్సీ పెట్టినాము. అపాక్సీ వచ్చి మేము ఒక బాత్రూమ్కి మేము 800 తీసుకుంటాం ఒక బాత్రూమ్కి. అది చిన్నదైనా పెద్దదైనా 800 తీసుకుంటాం. అదే మీరు సపరేట్గా పెట్టించుకోవాలనుకుంటే 1000 రూపాయల నుండి 1100 తీసుకుంటారు. సో మేమైతే వీళ్ళు మాకు తెలిసిన వాళ్ళు కాబట్టి 800 తీసుకున్నాం అపాక్స్ పెట్టిన దానికి. సో ఈ టైల్స్ ఎట్లున్నాయో ఖచ్చితంగా కామెంట్ చేయండి. న్యాచురల్గా ఉన్నాయి టైల్స్ మాత్రం బాగున్నాయి. సో పేపర్ జాయింట్ వచ్చినట్లు వచ్చింది ప్రతి ఒక్క చోట. టైల్స్ ఫిట్టింగ్ అనేది బాగుంది. సో బాగుందో బాగాలేదో వర్క్ అనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి మీరు కూడా, నేను కూడా తెలుసుకుంటాను. అలాగే ఇప్పుడు చిల్డ్రన్ బెడ్రూమ్లోకి వెళ్దాం, ఆడ కూడా చూద్దాం. చిల్డ్రన్ బెడ్రూమ్ వచ్చి మామూలు ceramic tiles వేసినాము, ఎక్సలెంట్గా వచ్చింది అది కూడా వర్క్. ఇది చూడండి పిఓపి ఎట్లుంది చెప్పండి చిల్డ్రన్ బెడ్రూమ్లో. చిల్డ్రన్ బెడ్రూమ్లో కూడా పిఓపి బాగుంది. మొత్తం plain granite. So A to Z అంతా ప్లెయిన్ granite. సో బాగుందో బాగాలేదో ఖచ్చితంగా కామెంట్ చేయండి. సో దీని గురించి ఒక వీడియో కవర్ చేసినాను, కానీ ఇంకో చాలా మంది ఏమంటున్నారంటే దాని మొత్తం వీడియో ఒక ఇంటికి మనం tiles work చేస్తే ఎంత చేస్తాం మొత్తం చెప్పమన్నారు కూడా చెప్తున్నాను. ఇది చూడండి 2x12 ఇది. సో ఇది కూడా బాగుంది టైల్స్, న్యాచురల్గా వేయించుకున్నారు చూడండి, డిజైన్ లేకోకుండా న్యాచురల్గా చూసేటట్లుగా వేయించుకున్నది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్.